Hello friends, welcome to Maurimuchatlu. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ఇది కొండవీటి వాగండి. ఇది దాదాపు పూర్తయిపోయిందండి మొత్తం. మీరు చూడొచ్చు ఇక్కడ మొత్తం చాలా వరకు అయితే పూర్తయింది. ఆ లోపలికి వెళ్ళి చూపిస్తా. కాలువకి ఏంటంటే ఒక కాలువ దానికి రూపం అయితే ఇస్తున్నారండి, అలాగా సైడ్లు మంచిగా చేసి అది చూపిస్తా మీకు. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు మీరు, పైపులు అనేవి తీసుకొచ్చి పెట్టారు. ఇదిగోండి, మనకి సేమ్ ఈ పైపులు అయితే తీసుకొచ్చారండి. అలాగే ఈ లోపల మనకి కాలువకి సైడ్లు ఇలా చేస్తున్నారనమాట. మరీ నిటారుగా ఉంటాయి కదండి, అలా కాకుండా కొంచెం వాలుగా చేస్తున్నారు అనమాట సైడ్లు. వెనకమాల ఎస్ఆర్ఎం కాలేజ్ అండి, అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఒకసారి మీకు కొంచెం బాగా కనిపించాక అటువైపుకి వెళ్ళి చూస్తా. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, రోడ్డు ఉందని కొంచెం వదిలారండి. ఆ రోడ్డుకి అటుపక్క ఇటుపక్క కూడా బాగా తీస్తారనమాట. మీరు కొత్తగా జెండాలు కూడా పెట్టారు చూడొచ్చాడ. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా మీకు అక్కడ. ఇదిగోండి, ఇలాగా వాలుగా అయితే చేస్తున్నారు చూడొచ్చు మీరు. అలా నిటారుగా ఉన్నదాన్ని ఇలా ఈ పక్కన చేసేసారండి, ఇలాగా వాలుగా చూడొచ్చు మీరు. అటు పక్కన చేస్తున్నారు.
ఇక్కడ నుంచి మనకి నీళ్లు కూడా కనిపిస్తున్నాయండి, చూడొచ్చు. ఆ కొంచెం అన్నమాట. అలాగే అటువైపు ట్రక్స్ కూడా వెళ్తున్నాయండి. అటువైపు రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి లోపల. ఒకవేళ మనకి వెళ్ళే వీలుంటే నేను అటువైపు ఆ రోడ్డు వైపు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. అక్కడ వాటర్ ఉన్నాయి చూడొచ్చు. అంత వెడల్పుగా అయితే ఉండిద్దండి కాలువ. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇటు నుంచి అటు వైపుకి చూపిస్తాను మీకు. అసలు సందడి సందడిగా ఉండండి ఈ యంత్రాల పనులతో మొత్తం అమరావతి మొత్తం. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను మీకు ఆ కాలువ. ఇదే అండి మన వాగు అన్నమాట, కొండవీటి వాగు. ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ కొంచెం గండి కొట్టేస్తే ఇటువైపుకి మనకు ఆ రిజర్వాయర్లోంచి ఇట్లా వస్తాయండి వాటరు. ఇటువైపుకి మనకి డౌన్ వచ్చేసి ఈ వాటర్ ఉన్న వైపు అండి, డౌను ఇటువైపుకి ఫ్లో అవుతాయి వాటరు. ఇది ఏంటంటే మనకి ఇక్కడ ఇలా వాలుగా చేసి దాని మీద గడ్డిలాగేసి అందంగా గ్రీనరీ కదండి, మరి అందంగా చేయాలి కాబట్టి అలాగా గడ్డిని అయితే వేస్తారండి. అలాగే ఇప్పుడు తవ్వుతుందే కాక ఇంకా లోతుగా తవ్వుతారండి, ఎందుకంటే మనకి కొంచెం గేట్లు వర్క్ అవి జరగాలి కదండి, దానికోసం ఇంకా లోతుగా అయితే తవ్వుతారన్నమాట ఇక్కడ.
ఇది ఫ్రెండ్స్ మన కొండవీటి వాగు యొక్క వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.